సంక్రాంతి రోజు ఆర్ ఎస్ ఎస్ అధినేత మోహన్ భగవత్ దేశ స్వాతంత్ర్యంపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ నేడు సిపిఐ ఆధ్వర్యంలో జగద్గిరిగుట్ట చివరి బస్టాప్ వద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వం వారు తరచుగా రాజ్యాంగంపై, అంబేద్కర్ పై, ఇప్పుడు ఈ దేశ స్వాతంత్ర్యంపై వక్రీకరిస్తూ మాట్లాడడం వారికి ఈ దేశ స్వాతంత్ర్యంపై ఉన్న ద్వేషాన్ని నిరూపిస్తుందని, గతంలో కూడా జాతీయ పతాకాన్ని ఎగరవేయకుండా అవమానించారని, మళ్లీ ఇప్పుడు తమ నిజ స్వరూపాన్ని బయటపెడుతున్నారని, దీని వెనకాల పైకి హిందూ అనే పదాన్ని ఉపయోగించుకుంటున్నారే తప్ప వారి అసలు ఉద్దేశం మను సిద్ధాంతాన్ని ఈ దేశంలో అమలు చేయడమేనని అన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ గతంలో హిందూ అనే పదాన్ని వాడేదని, కానీ నేడు సనాతన లేక మను ధర్మం అంటున్నారని, అంటే వారికి హిందూ అనే పదం కూడా వాడరని, ఎందుకంటే వారికి ఆ పదం పైన కూడా అభ్యంతరకరమేనని అన్నారు. ఇది తెలియకుండా కింది వర్గాల వారైన బహుజనులు, దళితులు, అగ్రవర్ణాలైన రెడ్డి, కమ్మ, కాపు, వెలమ కులాల ప్రజలు కూడా వారికి మద్దతు పలుకుతున్నారని, కానీ నిజం తెలియడం కొద్ది రోజుల్లోనే తెలుసుకుని వారిని గద్దె దింపుతారని అన్నారు. స్వాతంత్ర్యం అంటే ఒక పరిపాలకులు పోయి మన పరిపాలకులు రావడమని, మరి నేడు మోహన్ భగవత్ రాముడిని ప్రతిష్ఠించాకే స్వాతంత్ర్యం వచ్చిందని పలకడం, స్వాతంత్ర్యం కోసం అమరులైన భగత్ సింగ్, చంద్రశేఖర్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, శివాజీ మహారాజ్ లాంటి లక్షలాది త్యాగాలను తక్కువ చేయడమేనని అన్నారు. ఆర్ఎస్వై స్వాతంత్ర్యం పూర్వమే ఆవిర్భవించినప్పటికీ వారు స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొనకుండా బ్రిటిష్ వారిచ్చే ఉద్యోగాలు తీసుకుని బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చిన చరిత్ర తప్ప వారికి స్వాతంత్ర్య సమరయోధులు లేరు. ఇది ప్రజలకు తెలిసి చైతన్యవంతులైతే తమ మనుగడకు ప్రమాదమని గ్రహించి చిత్పన్న బ్రాహ్మణులు చేస్తున్న కుట్ర కాబట్టి బ్రాహ్మణ కుట్రలను ప్రజలు తెలుసుకోవాలని అన్నారు. మరోసారి స్వాతంత్ర్యంపై వక్రీకరించి మాట్లాడకుండా చేయాలంటే మోహన్ భగవత్ ను వెంటనే అరెస్ట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు హరినాథ్, సహాయ కార్యదర్శి దుర్గయ్య, ప్రజానాట్య మండలి అధ్యక్షుడు ప్రవీణ్, ఉపాధ్యక్షుడు రాములు, శాఖ కార్యదర్శులు సహదేవరెడ్డి, వెంకటేష్, నాయకులు ఇమాం, సోమన్న, శామిల్ బాబు, అయోధ్య యాదగిరి, ఆసప్ప, జంబూలు తదితరులు పాల్గొన్నారు.